చింతమనేనిపై వైసీపీ నేత అబ్బయ్య చౌదరి మండిపడుతున్నారు. చింతమనేని ప్రచారానికి వెళుతున్నారా, దాడికి వెళుతున్నారా అని ప్రశ్నిస్తున్నారు. దళితుడిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. చింతమనేని వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయాలని అబ్బయ్య చౌదరి డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు కూడా క్షమాపణ చెప్పాలంటున్నారు. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు అబ్బయ్య చౌదరి. చింతమనేని తన ప్రవర్తనతో దెందులూరు నియోజకవర్గాన్ని ప్రశాంతంగా లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు వైసీపీ నేత అబ్బయ్య చౌదరి. చంద్రబాబు సూచనతోనే చింతమనేని దళితులపై దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి.
అంటే ఇతను ఎన్నికల ప్రచారం చేసుకోవటానికి వెళ్తున్నాడా, కత్తులు కటారాలు పట్టుకుని ప్రచారానికి వెళ్తున్నాడా అర్థం కావట్లే. ఎందుకంటే కేవలం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారం క్రితం జాయిన్ అయ్యారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళపైన కూడా దాడి, వాళ్ళపైన దాడి చేయటమే కాకుండా ఈరోజు వాళ్ళు కూడా బూతులు తిట్టినటువంటి విషయం.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
నువ్వు పసుపు చొక్కాని తీసేసి వేరే చొక్కా వేసుకుంటావని చితక బాదినటువంటి వైనం. ఒక్క రోజులో 4 సంఘటనలు 7-8 మంది ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అవటం జరిగింది. ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ విషయంపై. ఈరోజు చెప్తూ ఉన్నాం డిపార్ట్మెంట్కి కూడా, ఎట్టి పరిస్థితుల్లో చింతమనేనిని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు దీనికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇటువంటి దుర్మార్గుడికి నువ్వు బీఫామ్ ఇచ్చి ఈరోజు ఈ దెందులూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని నువ్వు డిస్టర్బ్ చేసి ఈ విధంగా రాక్షసుడైనటువంటి వీడిని ఈరోజు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి పంపించావా, లేకపోతే ప్రతి దళిత వాడికి వెళ్ళి వాళ్ళని అటాక్ చేయమని నువ్వు పంపించావా చంద్రబాబు అని అడుగుతున్నా. తగిన మూల్యం చెల్లించుకుంటావు. గతంలో ఇతను ఇలాగే మాట్లాడటం వల్ల నువ్వు 23 సీట్లకి పరిమితమైన విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఇవాళ ఇతను చేసినటువంటి ప్రవర్తనతో పూర్తిగా తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ నియోజకవర్గంలో చెప్తూ ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా నన్ను ఎదుర్కోండి.